నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి హోండా అమేజ్ కేవలం ట్వంటీ సెవెన్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఒక రన్నింగ్లో ఏదైతే రన్నింగ్ టైర్లు ఉందో అది బ్లాస్ట్ అయితే పలిగిపోయింది టైరు. కస్టమర్ స్టెప్ని వాడుతుండు. పలిగిన టైర్ కూడా డిక్కీలో స్పేర్ టైర్ అట్లే ఉంది. మీరు ఒకవేళ ఈ బండి కొనుక్కుంటే ఒకటి సెకండ్ హ్యాండ్లో టైర్ కొనుక్కోవాలి, లేకపోతే ఇంకో సిల్ టైర్ కొనుక్కుంటే స్టెప్నీ టైరు ప్లస్ ఆ సిల్ టైరు రెండు ముంగటికి వస్తాయి. ముంగట ఏదైతే నార్మల్ ఇప్పుడు రన్నింగ్ టైర్ ఉందో దాన్ని మనం స్టెప్నీకి వాడుకోవచ్చు. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, one point five litre diesel engine, V version. రెండు వేల పంతొమ్మిది ఫి మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. Doctor vehicle, white colour, manual, one point five litre diesel engine, లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. సెడాన్ వెహికల్ ఇది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ లో రోడింగ్ రీడింగ్ ఒరిజినల్ ప్లస్ బండి అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయింది కాదు, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతే లోన్ వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇన్సూరెన్స్ లేనిది లోన్ రాదు. ఇన్సూరెన్స్ ఖచ్చితంగా కట్టుకోవాల్సిందే. మనం ఎంత ఐడిబి వాల్యూ ఎక్కువ ఇన్సూరెన్స్ కట్టుకుంటే దాని మీద మనకు ఇన్సూరెన్స్ లోన్ అనేటోళ్ళు దాన్ని కంపేర్ చేసి మనకు లోన్ ఇస్తారు. బండి బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బండ్ల మైనస్ అంటే ఒక టైర్ వలిగిపోయి ఉంది, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇవి రెండు మైనస్లు ఉన్నాయి. డాక్టర్ వెహికల్, టీఎస్ బండి హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. తెలంగాణ లోకల్దే, వాళ్ళు వేరే రాష్ట్రం నుంచి తెచ్చుకొని ఇక్కడ మార్చుకున్న బండి కాదు, బై బర్త్ తెలంగాణదే. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నడుపుతాము నెంబర్ ఉంటుంది sir, nine double eight number, దానికే కాల్ చేయరి. నేను చక్కగా ఫోన్లు లిఫ్ట్ చేస్తలేను, దయచేసి ఏమనుకోవద్దు. నేను వేరే వేరే ప్రాబ్లం ఫ్యామిలీ దాంట్లో కొంచెం బిజీ బిజీ ఉన్నా. మీరు ఒకవేళ ఓకే అనుకుంటే ఆ నెంబర్ కాల్ చేయరు, తమ్ముడు ఓనర్ తోటి మాట్లాడిస్తాడు. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, తమ్ముని దగ్గర కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. లేకపోతే మీరు వచ్చి బండి చూసుకుంటా అంటే ఇక్కడికి వచ్చి చూసుకోరి, షోరూంలో కూడా తీసుకొని చెక్ చేయించుకుంటా అంటే చెక్ చేయించుకోరి, మాకేం ఇబ్బంది లేదు. బండి ఒకసారి కంప్లీట్గా చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. నచ్చితేనే కాల్ చేయరి. మీ బండ్లకు సంబంధించిన మా దగ్గర ఎలాంటి ఫోటోలు ఉండవు సార్. నేను క్లియర్గా అందుకే వీడియోలో వీడియోలు చేసే యూట్యూబ్లో పెడుతున్నా. ప్రతి పీసు ఓపెన్ చేసి చూపెడుతున్నాం. నచ్చితేనే ఇక్కడ దాకా రారి, ఎందుకంటే మళ్ళీ ఇంత వీడియో చేసినాక కూడా మనోళ్ళు ఫోటోలు పంపవా బండి అంటారు. ఈ ఫోటోలతోటి మనం బండ్లు కొనం సార్, కళ్ళతోటి చూసినాకనే కొనుక్కుంటాం. మీరు రారి, నా దగ్గర మొత్తం ఒక యాభై కార్ల వరకు ఉన్నాయి. లైవ్లో వస్తే చూపెడతా. మా నెంబర్ బతా. హోండా అమేజ్ రెండు వేల పంతొమ్మిది మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే రెండు వేల ఇరవై రెండో నెలల రిజిస్ట్రేషన్ చేసిండు పదకొండు నెలల తర్వాత. బండికి రెండు వేల ముప్పై ఐదు రెండో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. ఈ ఫెండర్కు ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది. కేవలం ట్వంటీ సెవెన్ థౌజండ్ మాత్రమే తిరిగింది. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది సార్ బండి.
ఇంజన్ చూసుకోరి, ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు, యాక్సిడెంట్ బండి అసలే కాదు. బానటేసే ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు సార్. సెకండ్ డోర్కు చిన్నగా కింద రెండు గీతలు పడ్డాయి. ఫుట్ రోస్ట్ కూడా చిన్నగా కింద డ్యామేజ్ ఉంది. ఇది స్టెప్నీ సిల్ టైర్ సార్, దీనికి అలాయ్ వీల్ రాదు. రన్నింగ్ టైర్ లోపల ఉంది, టైర్ వలిగిపోయి ఉంది. ఇలా లచ్చాను ఇట్లా. Dickey glass original, dickey door ఒకసారి ఓపెన్ చేసిర్రు, మళ్ళీ ఫిట్ చేసిర్రు. ఈ టైర్ వలిగిపోయింది, ఈ టైర్ జాగాలో మనం వేసుకో. దీనికి అలాయ్ వీల్స్ వస్తుంది. డిక్కీ వేసేయ్, గట్టిగా ఎత్తే నెంబర్ ప్లేట్ ఊసిపోతుంది. వెనకాల బంపర్ పెయింట్ అయింది. Honda Amaze I D Tech V version. ఇందులో ఇది టాప్ మోడల్ అనుకుంటా. బండికి మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది సార్, ఫైవ్ సీటర్. కేవలం ఇరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది. బండిలో ఏ పీసు కూడా రీప్లేస్ లేదు. రన్నింగ్ టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. స్టెప్ని ఒకటి సెల్ టైర్ ఉంది, అంటే స్టెప్ని ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఇంకో లోపల ఉన్న టైర్ ఏమో అలిగిపోయింది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఏ డోర్ రీప్లేస్ కాలే, ఏ గ్లాస్ మారలేదు. బండికి పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. కేవలం ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై రెండు మాత్రమే తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టంలో ఏదైతే వాల్యూమ్కు సంబంధించిన బటన్స్ ఉంటాయో అదొక బటన్ మీది క్యాప్ పూసిపోయింది. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోర్రి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టీఎస్ బండి టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.